మా అమ్మగారు నమస్కారం అండి ఈయన ఏం చేస్తుంటారు అది తెలుగు మాస్టర్ అమ్మా ఈయనే నాకు రెండు రోజుల నుంచి తెలుగు నేర్పుతున్నారు ఇవే వదిలేశారు థ్యాంక్స్ అండి ధన్యవాదములు గుడ్ బాయ్ మంచి బాలుడు కళ్ళు బాగున్నాయి గుండ్రగా పెద్దగా ఉంది స్వీట్ నాటిపై పెడితే టప్పును పేలిపోతా నాకు కూడా అదే అనిపిస్తుందిరా నీకేమనిపిస్తుందిరా ఈ రాడ్ నీ నోట్లో పొడిచి విడిచెయ్యి అనిపిస్తుందిరా ఎందుకలా అనిపిస్తుందమ్మా ఎందుకంటే నా కట్లు విప్పేసుకున్నాను కదమ్మా అందుకని

శివహా నేష్ నేను ఏమైంద నీకు మిగితామని అందరు ఏమయ్యారు పేరు నువ్వొక్కడివేం మిగిలావు బాబ్బా నన్ను నేను చేయదు నా కొడుకు నేను చేయదు నీతను చెప్పాలంటే నాకే పాపం తెలియదు అవును నీకే పాపం తెలియదు అడ్డదారులు తుపాకులు అమ్మించడం అడ్రస్ చెప్పిన వాళ్ళు కాళ్ళు తీయించడం బాంబులు పెట్టి మనుషుల్ని చంపేయటం లాంటి చిన్న చిన్న తప్పులు తప్ప నీకేమి చంపుతున్నప్పుడు చూసావు ఆరేళ్ల పసిపిల బుల్లెట్ తగిలి బావురంలా గిలగలా కొట్టుకుంటుంటే టీవీ సీరియల్ చూసినట్టుగా చూసావు అవునా చంపడం అంత తేలికరా నీ సారికి చావటం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తారా వాడికి చెప్పరా చెప్పు వాడు ఎక్కడ నిజంగా నాకు ఏ పాపకు తెలియదు వాడు అడ్రస్ చెప్పు తెలియదు దేవుడి మీద ఒట్టు చెప్తాను చూతాను టేబుల్ మీద డైరీలో అడ్రస్ ఉంది కావాల్సింది చవితే వదిలేస్తానన్నావు కా నేను మాట తప్పని రాంకోటి వదిలేస్తున్నాను నేనే రమ్మన్నానయా నువ్వు రెండు రోజుల నుంచి రాకపోయేసరికి నాకే కంగారు అనిపించి అమ్మా ఎందుకు రైదంతా వాళ్ళు మన పిల్లని చంపారని నువ్వు వాళ్ళని చంపి ఇంకో నేరం చెయ్యాలా నేరం చేయటం లేదు న్యాయం చేస్తున్నాను ఈ గొడవలు చేసి మనం ఏం సాధిస్తాం బావా నా మాట విని మన ఊరు వెళ్ళిపోతారా ఇప్పుడు ఏం చేసినా పోయిన పిల్ల తిరిగి వస్తుందా ఒకసారి ఆలోచించరా వాళ్ళు చేసిన తప్పే మనకు జరిగింది అన్యాయమే ఇప్పుడు నువ్వు వాళ్ళని నీకేమైనా వీళ్ళందరూ కాదు దాని అమ్మా నువ్వు నువ్వు చెప్పు అది చనిపోయింది అనుకున్నప్పుడు బాధ అనిపించుండచ్చు ని చంపారని తెలిసినప్పుడు కోపం రాలేదా నీకు నువ్వు వద్దంటే చెప్పు వదిలేస్తా అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం వదిలేనా అది కాదు సత్య దాన్ని ఈ చేతులతో పెంచాను ఈ చేతులతో పెంచాను వదలను వాడు వదలను అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ సార్ మంచిది కూర్చోండి ఎక్కడికన్నా చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికాకి వెళ్తానంటే వీసా అరేంజ్ చేశాను చార్లీ చా చాలి చెప్పండి చచ్చిపోయి చాలు కలవింది ఇంకా సార్ నిజమా ఆ ఈ మొక్కడికి చెప్కాయ్ బాబు ఆల్రెడీ యాభై వేలు తీసుకొని వాడేసాను అన్నారా ఈయన ఎవరు చట్టనాన్ని ముట్టగారు మా ఊర్లో బాగా చదువుకున్నాయన డబ్బున్నాయన అమెరికాలో ఈడకి తెలిసిన కావాల్సిన వాళ్ళు ఉంటే ఏ ఆవకాయో అప్పుడాలో పంపించాలి అంతే కదా కాదండి ఈయన గారినే పంపించాలి పంపించేద్దాం అది పంపించండి ఆయన పంపించేస్తా డబ్బు డబ్బు ఎంత ఖర్చు అవుతుంది ఎంతంటే మ్యాక్సిమము యాభై వేలు యాభై వేలు ఇంకో పది అరవై లక్ష అయితే వెళ్ళిపోవచ్చు సర్లే ఇంతకి ఎప్పుడు ఎడదాం అనుకుంటున్నారు మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు టికెట్ ఈజీగానే దొరుకుతుంది కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది మీరు ఏమనుకున్నట్టు ఒక మాట్లాడగచ్చు సార్ ఏం పర్లేదు అడగండి వీసా అంటే ఏంటండి ఓ మీకు తెలియదా ఈయనకి తెలియదు అంటారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్ దాన్నే వీసా అంటారు అది పాస్పోర్ట్ ఉందా వెళ్ళి దిగొస్తాను పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు ఈ బుక్కు ఉందే పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి సార్ అప్లై చేయాలి లేకపోతే నాకు పదివేలు సప్లై చేసినా పర్లేదు వన్ వీక్ లో అరేంజ్ చేస్తా ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలండి ఇంజనీరింగో ఎంబీబీఎస్ తో చేయాలి ఇప్పుడు మనం ఎంబీబీఎస్ చేసేయగలం ఇప్పుడు మాస్టర్ నేను ఎంబీబీఎస్ చేసేద్దాం అనుకుంటున్నాను ఎంబీబీఎస్ చదువుతావా ఏం వేళ కూడంగా ఉందే కొని ఎవరు వీసా దుబ్బాయించండి బొక్కలో దోస్తారు వీసా లేదు పాస్పోర్ట్ లేదు చదువు లేదు ఉద్యోగం లేదు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అమెరికాకి వెళ్ళిపోవాలి నా వల్ల కాదయా నేను పంపించలేను ఈ రోజు కాదట్రా వెళ్ళిపోతాం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకా నన్ను ఆలోచించుకోలేవరా తొందర చించండి నీకు పెళ్ళయిందా ఒకే ఒక్క దారి ఉంది ఏంటది విన్నం తిట్టకూడదు మరి తిట్టలే నేను గ్యారెంటీ చెప్పండి గ్రీన్ కార్డ్ అని ఒకటి ఉంటుంది నా దగ్గర పింక్ కార్డు ఉంది సార్ పింకు వైట్ రేషన్ కార్డు మరి అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు గ్రీన్ కార్డ్ ఆ గ్రీన్ కార్డు అమ్మాయిని ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికాకి వెళ్ళిపోవచ్చు రేషన్ ఉన్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ గ్రీన్ కార్డు వెతుకుతాం సార్ వెతకాలి మరి పిచ్చ కింద ఇది గేమ్ అనుకుంటున్నారా పెళ్లి టూ టు ప్లే విత్ ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను అరే పట్టుకుంటారా ఈజీగా వారం అని అడిగేస్తారా ఉంటారాగేస్తారా చావు పెళ్లి ఇలాంటి వాటి మీద జోకులే ట్రై చేయకండి నేను కోపడుతుంటే మీకు నవ్వుస్తుందా జాలేస్తుంది కన్న తండ్రిని కళ్ళ ముందు చంపిన గా మర్చిపోతారు రిజిస్టార్ ఆఫీస్కి వచ్చి చిన్న సంతకం పెట్టండి అంటే ఓ రామీద చేస్తారు వాడిని కోప్పడానికి మీకు భయం మిమ్మల్ని కుక్క పిల్లలు కాల్చడు కాల్ చేస్తానని ఒణుక్ వద్దండి మీరు నాకే సహాయం చేయక్కర్లేదు ఇలాగే హ్యాపీగా బతికేయండి ఆటో వాడు చిల్లర సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగా లేదనో ఫేర్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోశిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్ లో పెద్ద పెద్ద వ్యాసాలు ఆహేసుకోండి మీ భయం బయట వాళ్ళు కనపడివ్వకుండా చదువు బుసుకేసులు మరీ బతికేయండి వాడి సంగతి ఏం చూసుకుంటాను అమెరికాలో కాదు అడవిలో దాకు లాక్ కుర్చి చంపేస్తాను నాకు మీలా నాన్న చంపేసినా మర్చిపోయి సంస్కారం లేదు సహనం లేదు తప్పు తప్పు కూడా దేవుడైన రావుడు కూడా వాళ్ళని చెట్టు వెనక్కించి చంపాడు ముందు నుంచి చంపడం చేతకాక కాదు చంపడం కుదరక ఒక్కోసారి మంచితనం కూడా చేతకాని తనం అనిపించుకుంటుంది అలాంటప్పుడే చెడ్డరలో వెళ్ళినా సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తున్న పని కూడా అదే మీకు నమస్కారం ఇంకొదిలేయండి সমলিশ <laughs> <Dadun. laughs>